Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా ఈ సత్సంగ నిధిని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సత్సంగ నిధి శీర్షికన ఈ కథలు త్వరలో అయిపోతున్నాయి. తర్వాత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారు రచించిన రెండవ పుస్తకం సత్సంగ కథలు ప్రారంభించడం జరుగుతుంది. కావున ప్రేక్షకులందరూ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణంలోనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనుండే బెల్ బటన్ని మ్రోగించండి. నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. ప్రతి సత్సంగ నిధి కథను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని ఎక్కువ మందికి షేర్ చేసి అందరికీ వినిపించి ఈ సత్సంగ నిధి కథలు రాస్తున్న శ్రీ యలవర్తి శేఖరరాజు గారిని, అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని మోహనవాణిలో వినిపిస్తున్న మాకు మీ అందరి యొక్క ప్రోత్సాహం బాగా ఇంకా ఇంకా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఆడియో తప్పకుండా ఒక వంద వ్యూస్ వచ్చేటట్లుగా తప్పకుండా వినండి, విని అందరికీ వినిపించండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ సత్సంగ నిధిలోని మరొక అద్భుతమైన కథను మీకు వినిపించబోతున్నాను. అతడు బ్రహ్మరాతనే మార్చేశాడు. ఎవరు బ్రహ్మరాతని మార్చేశాడు? అసలు బ్రహ్మరాతను మార్చే శక్తి ఎవరికి ఉంటుంది? అసలు బ్రహ్మరాతను మార్చగలమా? ఎన్నో ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏమిటో ఈ కథ విని అందరం తెలుసుకుందాం. గోదావరి నదీ తీరాన ఒక ఆశ్రమం నిర్మించుకుని శిష్యులకు బోధలు చేస్తూ ఒక ముని దంపతులు ఉండేవారు. ఆ ముని చాలా ప్రతిభావంతుడు, సకల శాస్త్రాలు విద్యలు తెలిసినవాడు. ఆ ముని భార్య సాక్షాత్తు అన్నపూర్ణ. ఆమె శిష్యులను తన కన్న బిడ్డల వలె చూసుకునేది. ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వారి ఆకలిని తీర్చేది. ఒకరోజు ఆ ముని దంపతుల వద్దకు వసంతుడు అనే ఒక అనాథ పిల్లవాడు వచ్చి శిష్యుడిగా చేరాడు. అతడు బాగా చురుకైనవాడు, తెలివైనవాడు కావడంతో గురువుగారు నేర్పే విద్యలన్నీ ఇట్టే అబ్బేవి. వసంతుడు కొన్ని రోజులకు గురువుకు తెలిసిన విద్యలన్నీ నేర్చేసుకున్నాడు. ఇక నేర్పడానికి తన దగ్గర ఉన్న జ్ఞానం సరిపోవకపోవడంతో తనకు గురువైన వారి దగ్గరకు పంపించి మరీ విద్యాభ్యాసం చేయించారు ఆ ముని. అయితే తమ దగ్గర ఉన్న విద్యలన్నీ వసంతుడు నేర్చుకున్నాడు. తమ దగ్గర నేర్పడానికి ఇంకా ఏమీ లేవని చెప్పారు ఆ పెద్ద గురువు గారు.
ఇదిలా ఉండగా ఆశ్రమంలో ముని భార్యకు ప్రసవ సమయం ఆసన్నం కావడంతో తల్లితో సమానమైన గురుపత్నిని కింద కాలు పెట్టనీయకుండా అన్ని పనులు తానే చూసుకుంటున్నాడు. ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. ఆశ్రమం లోపల ప్రసవం జరుగుతూ ఉండగా వసంతుడు ఆశ్రమం బయట కూర్చుని ఉంటాడు. కాసేపటికి లోపల నుంచి చంటిపాపల ఏడుపు వినిపించింది. లోపల గురుపత్ని కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఒక మగపిల్లవాడు, ఒక ఆడపిల్ల. అంతలో దివి నుండి భువికి దిగివచ్చిన దివ్య పురుషుడు ఒకరు లోపలికి వడివడిగా వెళుతూ ఉండడం వసంతుడు గమనిస్తాడు. మామూలు వ్యక్తులకైతే అతను కనిపించి ఉండేవాడు కాదు. కానీ వసంతుడు దేవరహస్యాలు కూడా నేర్చుకున్నాడు కాబట్టి ఆ వచ్చిన వ్యక్తి ఎవరో కనిపెట్టేశాడు. అతడు బ్రహ్మ. అప్పుడే పుట్టిన పిల్లలకు నుదుటి వ్రాత వ్రాయడానికి లోపలికి వెళ్ళాడని అర్థం చేసుకున్న వసంతుడు ఓపికగా బయట కాసుకొని కూర్చున్నాడు. బ్రహ్మ బయటకు రాగానే వసంతుడు ఆయనకు ప్రణామం చేసి, స్వామి, మా గురువుగారి పిల్లల నుదుట ఏమి రాశారో కాస్త సెలవీయండి అని వినమ్ర పూరితంగా అడిగాడు. బ్రహ్మ తనను చూడగలిగిన ఈ పిల్లవాడు సామాన్యుడు కాదని అడిగిన విధానానికి ముచ్చటపడి ఇతరులకు తెలియజేయడానికి రహస్యాన్ని అతనికి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత ఇలా చెప్పాడు. ఈ అబ్బాయి నిరక్షర కుక్షి అవుతాడు. ఇతని జీవితకాలమంతా ఇతని దగ్గర ఒక మూట బియ్యం, ఒక ఆవు, ఒక పూరిపాక తప్ప మరి ఇంకేమీ ఉండవు. ఇతడు రోజంతా ఎంత కష్టపడినా పిల్లలని పెళ్ళాన్ని మాత్రమే పోషించగలుగుతాడు, అంతే. ఇక ఆ అమ్మాయి మాత్రం వేశ్య అవుతుంది. డబ్బుల కోసం రోజుకి ఒక పురుషుడితో సంభోగిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బ్రహ్మ. అది విని నిత్యస్తుడయ్యాడు వసంతుడు. సాక్షాత్తు దైవ సమానులైన గురు దంపతుల పిల్లలకి ఇలాంటి వ్రాత వ్రాసాడే విధాత అని విచారంలో మునిగిపోయాడు వసంతుడు. వెంటనే అతడు తన గురువును బ్రహ్మరాత మార్చగలమా అని అడిగాడు. అప్పుడు గురువుగారు, ఇది ఎవరికీ సాధ్యపడదు అని చెప్పారు. పిల్లలు పెద్దయ్యే కొద్దీ వాళ్ళ వ్రాత నిజం అవడం వసంతుడికి కనిపించసాగింది. ఆ ఇద్దరికీ చదువులు రావడం లేదు.
ఎందరికో విద్యాబుద్ధులు నేర్పిన గురువుగారి పిల్లలకి ఇలాంటి వ్రాత ఏంటి అని దిగులుతో వసంతుడికి దేని మీద ఏకాగ్రత కుదరలేదు. దానికి తోడు ఆ పిల్లలిద్దరూ అన్నయ్యా అంటూ తన వెంట తిరుగుతూ ఉంటే తన దుఃఖం ఎక్కువ కాసాగింది. ఒకరోజు గురువుగారి అనుమతి తీసుకుని దేశం చుట్టి రావడానికి బయలుదేరాడు. ఎన్నో చోట్లకు వెళ్ళి ఎందరో పండితులను కలిశాడు. వారందరినీ బ్రహ్మరాసిన వ్రాతను మార్చగలమా అని ప్రశ్నించాడు. దానికి అందరూ అది సాధ్యం కాదు అని చెప్పారు. అలా తన అన్వేషణ ఇరవై సంవత్సరాలకు పైగా గడిపాడు. అప్పటికి గురువుగారి పిల్లలకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చాయి. వసంతుడికి వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలనిపించి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. అప్పుడు గురువుగారి కుమారుడు పేరు శంకరుడు అని ఆ ఊరిలోనే కూలీ పనిచేస్తున్నాడని, కుమార్తె పేరు వసంతసేన అని దగ్గరలోనే ఉన్న ఒక పట్టణంలో వ్యభిచార వృత్తిలో ఉంది అని తెలుసుకున్నాడు. తన గురు దంపతులు తమకు పుట్టిన పిల్లల దుస్థితి చూసి దుఃఖంతో మంచం పట్టి మరణించారని కూడా వసంతుడు తెలుసుకున్నాడు. వసంతుడు బాగా ఆలోచించాడు. ముందు శంకరుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. వసంతుడిని చూడగానే అన్నయ్యా అంటూ ఏడవసాగాడు శంకరుడు. చిన్న పూరిపాక, చిరిగిపోయిన దుస్తులలో భార్య, ఒక కొడుకు, ఇంట్లో ఎటు చూసినా విలయతాండం చేస్తున్న కటిక దారిద్ర్యం, ఒక ఆవు. ఇది శంకరుని పరిస్థితి. తమ్ముడు, నీవు బాధపడకు, ఇప్పటి నుంచి నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పాడు వసంతుడు. దానికి శంకరుడు సరే అన్నయ్యా అన్నాడు. ముందు ఆ ఆవును తోలుకుని పట్టణానికి వెళదాము పద అన్నాడు. ఏమీ మాట్లాడకుండా వసంతుడిని అనుసరించాడు శంకరుడు. ఇద్దరూ పట్టణంలో ఉన్న సంతకు వెళ్ళారు. అక్కడ ఉన్న దళారితో ఈ ఆవును ఎంతకు కొంటారు అని అడిగారు. తర్వాత అతడు చెప్పిన ధరకే అమ్మేశారు. శంకరుడికి ఏమీ అర్థం కాకపోయినా వసంతుడికి ఎదురు చెప్పలేదు. ఆవును అమ్మగా వచ్చిన డబ్బులతో వంటకు కావలసిన వస్తువులు శంకరుని భార్యకు కొడుకుకు బట్టలు కొని తిరిగి ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే ఆ వస్తువులతో వంట చేయించాడు. శంకరుడి భార్య పిల్లలు కడుపు నిండా తిన్నారు. తర్వాత వసంతుడు శంకరుడితో అన్నదానం చేద్దాము, ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వడ్డించు అని చెప్పాడు. శంకరుడు అలానే చేశాడు. శంకరుడు ఆ రోజు రాత్రి వసంతుడితో, అన్నయ్య, ఆ ఆవు ఉంది కదా అనే ధైర్యం ఉండేది, కానీ ఇప్పుడు ఆ ఆవు కూడా పోయింది. దానిని అమ్మగా వచ్చిన డబ్బు కూడా అన్నదానానికి ఖర్చు అయిపోయింది. తెల్లవారితే ఎలా గడపాలా అని భయంగా ఉంది అని అన్నాడు.
దానికి వసంతుడు, తమ్ముడు, నువ్వు ఏమీ ఆలోచించకుండా హాయిగా నిద్రపో, ప్రొద్దుటికి అన్నీ సర్దుకుంటాయి అని చెప్పాడు. ప్రొద్దున్నే లేచి తలుపు తీసి చూసిన శంకరుడి ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. శంకరుడి ఇంటి ముందు ఒక ఆవు నిలబడి ఉంది. శంకరుడు ఆస్తి ఎప్పుడూ ఒక ఆవే అని తను వ్రాసిన వ్రాత తప్పు పోకుండా ఉండడం కోసం బ్రహ్మే రాత్రికి రాత్రి అక్కడ ఒక ఆవును తీసుకొచ్చి కట్టేశాడు. ఆ రోజు కూడా ఆ ఆవును అమ్మి వచ్చిన డబ్బులతో అన్నదానం చేయించాడు. తమ్ముడు ప్రతిరోజు ఇలానే చేస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి వసంతసేనను వెతుక్కుంటూ బయలుదేరాడు. అన్ని దానాలలోకెల్లా గొప్పదైన అన్నదానం ప్రతిరోజు చేస్తున్నందువలన శంకరుడు తన జీవితంలో అమితమైన పుణ్యమును మూటకట్టుకున్నాడు. వసంతుడు వాళ్ళని వీళ్ళని కనుక్కొని వసంతసేన ఇంటికి వెళ్ళాడు. ఆమె ఒక అవ్వతో కలిసి ఉంటుంది. ఆమె వసంతుడిని చూసి బోరున ఏడ్చేసింది. అన్నయ్య, నేను మహాపాపిని, మీలాంటి ఉన్నతులను చూడడానికి కూడా నాకు అర్హత లేదు అని ఏడ్చేసింది. ఊరుకో చెల్లి, ఈరోజు నుండి నీవు ఈ పాప పంకిలం నుండి బయటపడే మార్గం చెబుతాను, నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు వసంతుడు. సరే అంది వసంతసేన. ఆ రాత్రికి విటులు ఎవరు వచ్చినా లక్ష వరహాలు ఇస్తేనే లోపలికి ప్రవేశం అని చెప్పమని వసంతసేనతో ఉన్న అవ్వకు చెప్పాడు. ఆమె ఆశ్చర్యపోయింది. ఇది జరిగేది కాదు అని ఏదో చెప్పబోయింది. వసంతుడు ఆమెని మధ్యలోనే ఆపి నేను చెప్పినట్లు చెయ్యమని ఆజ్ఞాపించాడు. ఆ రాత్రి ఇద్దరు ముగ్గురు విటులు వచ్చి లక్ష వరహాలు అని చెప్పేసరికి వెనుతిరిగి వెళ్ళిపోయారు. కానీ అర్ధరాత్రి సమీపిస్తూ ఉండగా ఒక మహాపురుషుడు వచ్చి లక్ష వరహాలు చెల్లించి వసంత సేనతో గడిపి వెళ్ళాడు. ఆ మరుసటి రోజు రాత్రి కూడా అలానే జరిగింది. తమ వ్రాసిన వ్రాత తప్పు పోకూడదని లక్ష వరహాలు చెల్లించి వసంతసేనతో సంభోగించింది సాక్షాత్తు ఆ బ్రహ్మే అని వసంతుడికి తెలుసు. అలా బ్రహ్మ సంభోగం వలన అప్పటి వరకు ఆమె మాటకు ఆమె మూట కట్టుకున్న పాపాలన్నీ పటాపంచలు అయిపోయాయి. ఆమె జన్మ చరితార్థమైంది. అలా వసంతుడు వారిద్దరి చేత పుణ్యకర్మలు చేయింపచేసి గురుదంపతుల రుణం తీర్చుకున్నాడు. ఈ ప్రపంచంలో ప్రతి జీవి నుదుట వ్రాత రాసేది బ్రహ్మే అయినా దానిని చక్కగా తీర్చిదిద్దుకునే శక్తిని, అవకాశాన్ని ప్రతి జీవికి ఇచ్చాడు అని గ్రహించాడు, దానిని నిరూపించాడు. అలా బ్రహ్మరాతను సైతం బ్రహ్మాండమైన వ్రాతగా మార్చేశాడు వసంతుడు. అద్భుతమైన కథను చాలా చక్కగా మనకు అందించిన రచయిత శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇటువంటి అద్భుతమైన కథలు ఇంకా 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 మీరు వినాలని కోరుకుంటే తప్పకుండా ఈ కథలను మొదటి నుండి చివరి వరకు విని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ విలువైన కామెంట్ను కూడా తెలియచేయండి. మేము చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందర నిలుస్తాయి. మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.